అండి, నేను మీ చంద్రమౌళి. ఈరోజు మన గోమాత ఆరోగ్య ఆశ్రమం దగ్గర ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్లాంట్ మీకు నేను చూపిస్తాను. మీ అందరికీ కూడా మన గ్రామాల్లో ఇది పెరుగుతూ ఉంటుంది, మనం భయపడతా ఉంటాం ఈ ప్లాంట్ని చూస్తే. చూడండి, ఇది మెడికల్గా ఎలా ఉపయోగపడుతుంది కూడా నేను చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇదే అండి, మనం ఖచ్చితంగా భయపడతాం, ఎందుకంటే దురద, వీటి వల్ల దూలగుంట కాయలు అని అంటారు, కప్పికచ్చు అని అంటారు. మ్యాకినా ప్రూరియన్స్ అనేది దీని యొక్క శాస్త్రీయనామం. ఇలా తీగల్లా ఈ అడవుల్లో ఇలా ఈ వైర్లకి స్తంభాలకి ఇది పాకుతూ ఉంటుంది. ఏమైనా చెట్లు ఉంటే చెట్ల నిండా ఇది అల్లుకుంటుంది. ఇది ఏమవుతుందంటే మల విసర్జన జరిగేటప్పుడు బాడీలో సరిగా డైజెషన్ జరగక, అబ్జార్ప్షన్ లేక ఈ తక్కువ తక్కువ మలం రావడము, ఇబ్బందిగా ఫ్రీగా మోషన్ అవ్వడం జరుగుతుంది. బల్క్ మోషన్ అయితేనే మనం హెల్తీగా ఉన్నట్టు. అంటే మలం అనేది ఎక్కువ మొత్తంలో బయటికి వెళ్ళిపోవాలి, అలా వెళ్ళడానికి ఇది ఉపయోగపడుతుంది. అయితే డైరెక్ట్గా వాడకూడదు, దీన్ని ప్రాసెస్ చేయాలి. సైడ్ ఎఫెక్ట్స్ ఉంటే ఓన్లీ వైద్యుల పర్యవేక్షణలో మాత్రం వాడుకోవాలి.